Welcome to G N Raju Tech Solution channel. నేను మీ గోవిందు నాగరాజు. సో ఈ వీడియోలో ఏపీఎస్ఎస్సి రీవెరిఫికేషన్ మరియు రీకౌంటింగ్ రిజల్ట్స్ను ఆన్లైన్లో మన పాఠశాల లాగిన్ నుంచి ఏ విధంగా తెలుసుకోవాలనేటువంటిది తెలియచేయడం జరిగింది. సో నేను పోస్ట్ చేసేటువంటి మరిన్ని ఉపయోగకరమైన వీడియోల్ని చూడాలనుకుంటే నా ఛానల్ని తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకోగలరు. సో మరి మరి రీవెరిఫికేషన్ రీకౌంటింగ్ రిజల్ట్స్ని చూడడం కోసం ముందుగా గూగుల్ క్రోమ్ బ్రౌజర్ని ఓపెన్ చేయండి. సెర్చ్ బార్లో బిఎస్ఈఏపి అని టైప్ చేసి సెర్చ్ చేయండి. ఇలా సెర్చ్ చేసిన తర్వాత మనకి ఇక్కడ మొదట్లో వచ్చేటువంటి B S E A P dot G O V dot in ఈ లింక్ పైన క్లిక్ చేయండి. ఇక్కడ మనకు కనిపిస్తుంది బోర్డ్ ఆఫ్ సెకండరీ ఎడ్యుకేషన్ యొక్క హోమ్ పేజ్ కనిపిస్తుంది. ఇక్కడ లెఫ్ట్ సైడ్లో మనం గమనిస్తున్నాం school wise reverification recounting results అని చెప్పి కనిపిస్తుంది. సో దీన్ని సెలెక్ట్ చేయండి. నెక్స్ట్ మనకు ఇక్కడ మన పాఠశాల యొక్క స్కూల్ కోడ్ అడుగుతుంది, అలాగే పాస్వర్డ్ అడుగుతుంది. సో ఇక్కడ మనము స్కూల్ కోడ్ని పాస్వర్డ్ ఎంటర్ చేసి లాగిన్ పైన క్లిక్ చేయాలి. క్లిక్ చేసినప్పుడు మనకు నెక్స్ట్ లాగిన్ పేజీలో మనకు కనిపిస్తుంది మన పాఠశాల నుంచి ఎంతమంది అయితే అప్లై చేశారో, రీవెరిఫికేషన్ లేదా రీకౌంటింగ్ అప్లై చేశారో వారి యొక్క పేర్లు ఇక్కడ రావడం జరుగుతుంది. ఇక్కడ ఒకరే అప్లై చేశారు కాబట్టి ఒకరి పేరే వచ్చింది. సో ఇక్కడ roll number, student name, date of birth, subject code. So applied for reverification, R V అంటే reverification, subject social studies, previous marks eighty eight, reverification marks eighty eight. So మనకు కనిపిస్తుంది. సో ఇక్కడ మనకు రైట్ సైడ్లో click below to download report అని కనిపిస్తుంది. అంటే విద్యార్థి రాసినటువంటి ఆన్సర్ బుక్లెట్ అంతా కూడా మనం డౌన్లోడ్ చేసుకోవడం కోసం ఇక్కడ సో డౌన్లోడ్ రిపోర్ట్ పైన క్లిక్ చేయాలి. క్లిక్ చేసినప్పుడు మనకు ఆ బుక్లెట్ అనేటువంటిది మన మొబైల్లో డౌన్లోడ్ కావడం జరుగుతుంది. సో ఇక్కడ మీరు చూస్తున్నారు బుక్లెట్ని డౌన్లోడ్ చేశాను. ఇక్కడ స్టార్టింగ్లోనే there is no change in your marks అని కనిపిస్తూ ఉంది. మార్క్స్ అనేటువంటివి ఎటువంటి చేంజ్ లేదు. సో ఆ విద్యార్థి యొక్క మొత్తం ఆన్సర్ బుక్లెట్ అంతా కూడా మనకి ఇక్కడ పీడిఎఫ్ రూపంలో మనకు పెట్టారు. ఏ మనం రాసినటువంటి ఏ క్వశ్చన్కి ఎన్ని మార్క్స్ వచ్చాయనేటువంటిది కూడా ఇక్కడ మనము చూసుకోవచ్చు. అయితే ఇక్కడ నేను ఇంకొక పాఠశాల యొక్క లాగిన్ ఓపెన్ చేస్తూ ఉన్నాను. ఇక్కడ మీరు గమనించినట్లయితే ఇక్కడ ఈ పాఠశాల నుంచి కూడా రీవెరిఫికేషన్కి అప్లై చేశారు, బట్ ఇక్కడ రావడం లేదు. మీరు గమనించవచ్చు రిమైనింగ్ ఆర్వి ఆర్ఆర్సి అంటే reverification recounting applications are under process and will be hosted soon. అంటే ఇంకా అప్డేట్ చేస్తూ ఉన్నారు. ఎవరైనా సరే ఇంకా రిజల్ట్స్ అనేటువంటివి పాఠశాల లాగిన్లో రానట్లయితే అప్పుడప్పుడు చూసుకుంటూ ఉండండి, వాటిని కూడా త్వరలో అప్లోడ్ చేయడం జరుగుతుంది. సో ఈ విధంగా మనము పాఠశాల లాగిన్ నుంచి రీవెరిఫికేషన్ మరియు రీకౌంటింగ్ యొక్క రిజల్ట్స్ని మనము తెలుసుకోవచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మరియు షేర్ చేయండి. Thank you.